అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఆరోగ్యానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి మేము సిద్ధంగా ఉన్నాము. మరి బోల్డ్ అని ఆసక్తికరమైన విషయాలు, టిప్స్ గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు celebrity homeo physician doctor Chetan గారు. నమస్కారం doctor గారు.
నమస్తే మేడం.
doctor గారు, అలానే ఈ మధ్యకాలంలో నర్వ్ వీక్నెస్ ఇది ఎప్పటి నుంచో వింటూ వస్తున్నాము. సో దీనికంటూ ఏదైనా specific డైట్ అంటూ ఉందా అండి?
చాలా మందికి ఏం ఉంటుందంటే నోషన్, నరాల్లో బ్లడ్ ఫ్లో అవుతుంది అని అనుకుంటారు. నరాల్లో బ్లడ్ ఫ్లో కాదు, నరాల్లో ఎలక్ట్రిసిటీ ఫ్లో అవుతుంది.
ఓకే.
రియల్ ఎలక్ట్రిసిటీనే. నరాలు బాడీలో కరెంట్ ఒక్క కాడికి వెళ్ళి ఇంకో కాడికి పంపిస్తాయి.
అంటే వైర్స్ లాగా మన బాడీలో.
వైర్లే. వైర్లే. బాడీలో వైర్లు అంటే నరాలు. ఇప్పుడు నేను ఈ చేయి ఇట్లా ఎత్తాలి, నాకు నరం చెప్తుంది, బ్రెయిన్కి వెళ్ళి సిగ్నల్ వస్తుంది, చెప్తుంది చేయి లేపు అనేసి. అయితే మన చేయి లేస్తుంది. ఇప్పుడు బండి నడవాలంటే ఎలక్ట్రిక్ బండి అనుకోండి, కరెంట్ వస్తేనే నడుస్తుంది కదా. ఇప్పుడు నేను నడవాలంటే ఎట్లా నడుస్తా కరెంట్ లేదంటే నా బాడీలో? అవునా కాదా?
అవును.
సో ఈ కరెంట్ సప్లై మొత్తం మేనేజ్ చేసేది నరాలు.
ఓకే.
ఇప్పుడు ఈ నరాల్లో కరెక్ట్గా కరెంట్ పాస్ అవ్వాలి అయితే దానికి ఎలక్ట్రోలైట్స్ కావాలి. ఎలక్ట్రోలైట్స్ అని పదం ఎందుకు వాడుతున్నాం మనం? దీంట్లో నిజంగా ఎలక్ట్రిసిటీనే పాస్ అవుతుంది, అందుకే ఎలక్ట్రోలైట్స్ అని పదం వాడతాం.
ఓకే.
సోడియం, పొటాషియం, కాల్షియం ఇవి కాకుండా ఇంకా వేరే ఎలక్ట్రోలైట్లు కూడా ఉంటాయి బాడీ. ఇవి సమానంగా ఉండాలి. ఇప్పుడు ఒక పేషెంట్ మన దగ్గర వచ్చిండ్రు, ఆ పేషెంట్కి లంబార్ రీజన్లో డీజనరేటివ్ చేంజెస్ ఉన్నాయి. డిడిడి అనేసి ఒక రోగం ఉంటుంది, డీజనరేటివ్ డిస్క్ డిజీజ్.
ఓకే.
చుమ్ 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 అంటున్నాయి కాళ్ళు, నమ్నెస్ ఉంది, తిమ్మిర్లు ఉన్నాయి, మళ్ళీ తొడల్లో ఏమో చీమలు కరిచినట్టు అవుతుంది.
ఓకే.
మళ్ళీ దాని తర్వాత నడుము విపరీతంగా నొప్పి, ఆపరేషన్ చేయించుకోండి అనేసి అడ్వైజ్ ఇచ్చిండ్రు. ఇప్పుడు పేషెంట్కి ఏంటంటే ఆపరేషన్ చేయించుకోవాలని లేదు, ఎందుకంటే ఫుల్ భయం ఉంది, మన గురించి ఎవరో చెప్తే మన దగ్గరకు వచ్చిండ్రు. అండ్ సమ్మర్ సీజన్లో మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే బాడీ తొందరగా డిహైడ్రేట్ అవుతుంది కదా, ఆకలి కూడా తొందరగా అవుతుంది. ఒక్కొక్కసారి ఇంకోటి ఏమవుతుందంటే పేషెంట్ తింటారు కదా, దాని తర్వాత వాళ్ళకు కొద్దిసేపటికి మళ్ళీ ఆకలి అవుతుంది. వాళ్ళకి అయ్యేది యాక్చువల్లీ దాహం, వాళ్ళకి యాక్చువల్లీ దాహం అవుతుంది, కానీ బాడీ ఏమో రాంగ్ సిగ్నల్ పంపిస్తుంది ఆకలి అవుతుందని. సో వాటర్ కన్జంప్షన్ మీద మీరు చాలా ఫోకస్ పెట్టుకోండి. షుగర్ వ్యాధి లేదనుకోండి, కొబ్బరి బొండా తాగాలి రెగ్యులర్. షుగర్ వ్యాధి లేదు పేషెంట్కి అయితే కొబ్బరి బొండా తాగాలి. ఇప్పుడు కొబ్బరి బొండకి నరాలకి ఏం సంబంధం? కొబ్బరి బొండా వాటర్లో ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి.
ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి, అందుకే అది తీసుకోవాలి. నరాలు మంచిగా పనిచేస్తాయి. వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ప్రొవైడెడ్ వాళ్ళకి షుగర్ వ్యాధి లేదు. కొబ్బరి బొండ ఇట్లా ఎలక్ట్రోలైట్స్ ఇస్తుంది. మళ్ళీ గ్రీన్ వెజిటేబుల్స్ ఉంటాయి కదా, డైలీ పప్పు వండుకుంటాం కదా, పప్పు కానీ సాంబార్ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా పక్క, లేదంటే పప్పు చారు అయితే ఉంటుంది కదా. డైలీ పప్పు చారులో కానీ ముద్దపప్పులో కానీ ఒక ఆకుకూర వాడండి. ఒకరోజు మునక్కాయ, గ్రీన్ వెజిటేబుల్స్, గ్రీన్ ఏదైతే కనిపిస్తుందో అది వాడచ్చు, ఎందుకంటే దాంట్లో కూడా ఎలక్ట్రోలైట్లు బాగుంటాయి.
ఓ
ఒకరోజు బెండకాయ, గ్రీన్ ఉంది కదా, ఒకరోజు బెండకాయ, ఒకరోజు దొండకాయ, ఒకరోజు పాలకూర, ఒకరోజు కొనగంటి కూర, ఒకరోజు గోంగూర.
ఓకే,
ఇట్లా డైలీ మేము పప్పులో కంపల్సరీ ఒక గ్రీన్ వెజిటేబుల్ ఉండాలి మంచి మాత్రలో. అంటే ఏదో నేను పప్పుచారు చేసుకుంటున్నా ఇంతే వేస్తా అని కాదు, మంచి మాత్రలో ఉండాలి. గ్రీనే కనిపించాలి మీ పప్పు. అట్లా చేస్తే దాంట్లో కూడా ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. ఇప్పుడు మినరల్స్ అవి ఇవి అంటారు కదా, ఈ దీంట్లో ఎక్కువ మినరల్స్ ఉంటాయి, దీంట్లో ఎక్కువ తక్కువ మినరల్స్ ఉంటాయి. ఆ మినరల్స్ దేనికి పనిచేస్తాయి? మన నరాలు కరెక్ట్గా నడవడానికే పనిచేస్తాయి. ఎందుకంటే అవి ఎలక్ట్రోలైట్స్ లాగా పనిచేస్తాయి.
ఓకే.
అట్లా ఇప్పుడు బ్యాటరీ ఉంటుంది కదా ఫోన్లో, ఆ బ్యాటరీలో ఉన్న ఏదైతే పౌడర్ ఉంటుంది అది ఏముంటుంది? ఎలక్ట్రోలైట్లు ఉంటాయి. అయితే అవే మన బాడీకి కావాలి, ఎందుకంటే మన బాడీ నడిచేది కరెంట్ మీద. ఇప్పుడు ఈ పేషెంట్కి కాళ్ళు మొత్తం లాగడం, తిమ్మిర్లు, మంటలు అన్నీ ఉన్నాయి. అండ్ ఏముండే అంటే సరిగా నడక కూడా జర చేంజ్ అయిపోయింది. ఈ పేషెంట్కి మనం ఇవన్నీ మీకు చెప్పినవే ఇంక్లూడ్ చేసినాము. సమ్మర్లో అయితే ఇవి చాలా మంచివి, ఈ డైట్ ఫాలో చేయడం. ఈ పేషెంట్కి ఇవి ఇంక్లూడ్ చేసుకుంటా హోమియోపతి మెడిసిన్ ఇచ్చినాము. ఈ పేషెంట్కి ఆపరేషన్ అన్నారు కదా, 4 మంత్స్లో 70% సిమ్టమ్స్ తగ్గినాయి. 1.5 ఇయర్ మనం మందులు వాడిర్రు, మొత్తం దేవుని దయతోటి సెట్ అయిపోయింది.
ఓకే.
వితౌట్ ఆపరేషన్ తగ్గింది. సో నరాల ప్రాబ్లం ఉంటే కూడా మీరు ఈ డైట్లు మీ దాంట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు, అండ్ చాలా బెటర్మెంట్ కూడా ఉంటుంది మీకు. నరాల నొప్పి లేదు అంటే కూడా మీరు ఇంక్లూడ్ చేసుకోవచ్చు, నరాలు స్ట్రాంగ్ ఉంటాయి.
కొంచెం ఎవరన్నా కాస్త తక్కువ తక్కువగా తినడం, బయట ఫుడ్కి అలవాటు పడడం లాంటివి చేశారంటే వాళ్ళకి ఎక్కువగా ఈ నరాల బలహీనత వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందంటారా?
అవును, మళ్ళీ ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగిపోతుంది కదా బాడీలో. వాడు 1 kg కర్రీలో పావు కిలో నూనె వాడతాడు.
ఓకే.
మనకు బయట టేస్ట్ ఎందుకు నచ్చుతుంది మీరు చెప్పండి?
అదే ఆయిల్స్, ఉప్పు, కారాలు అన్నీ బాగుంటాయని.
ఆయిల్, కారాలు ఓకే, ఆయిల్ ఎక్కువ ఉంటే, ఫ్యాట్ ఎక్కువ ఉంటే ఫుడ్లో మన నోట్లో దాని టేస్ట్ ఎక్కువసేపు ఉంటుంది.
ఓకే.
నోట్లో ఎక్కువసేపు టేస్ట్ ఉండడం వల్ల మనం దానికి ఎడిక్ట్ అవుతాం. ఇప్పుడు మీరు బయట బిర్యానీ తినండి, ఎక్కువసేపు అంటే హోటల్లో బిల్ కట్టి మీరు ఇంటికి వచ్చిన తర్వాత కూడా కొద్దిసేపు నోట్లో టేస్ట్ ఉంటుంది. ఇంట్లో బిర్యానీ వండుకొని తింటే కొద్దిసేపే ఉంటుంది టేస్ట్.
సో అది డిఫరెన్స్. అండ్ సాచురేటెడ్ ఫ్యాట్లు ఎక్కువ ఉంటాయి బయట ఫుడ్లో, కలర్లు ఉంటాయి, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్లు ఉంటాయి. అందుకే మీకు నరాలు ఎఫెక్ట్ అవుతాయి, షుగర్ వ్యాధి అవుతుంది, బీపీ పెరుగుతుంది, వెయిట్ పెరుగుతుంది, నిద్ర సరిగా రాదు, ఇన్ని ప్రాబ్లంలు అవుతాయి.
సో ప్రతి ఒక్కళ్ళకి అర్థం అవ్వడానికి మన బాడీలో కరెంట్ సరిగ్గా పనిచేయాలి అంటే, కరెంట్ సరిగ్గా ఫ్లో అవ్వాలి అంటే మీరు చెప్పిన ఏదైతే చెప్పారో ఆకుకూరలు గ్రీన్గా కనిపించేవన్నీ కూడా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. చాలా చక్కగా తెలియజేసినందుకు thank you so much అండి.